అందరికీ నమస్కారం ఈరోజు నేను ఒక వీడియో చూసా అదేమిటంటే పివి సునీల్ కుమార్ ఐపిఎస్ ప్రముఖ రాజకీయ నాయకుడు కూడా ఆయన అవతారం ఎత్తాలనే ప్రయత్నంలో ఉన్నట్టున్నారు ఆయన ఏం మాట్లాడారో ముందు ఒకసారి మీకు చూపిస్తాను ఆ తర్వాత చర్చిద్దాం సార్ డిమాండ్ ఇది మీరు కూడా పాటు సోదరులు కూడా మనం సేకరించండి నేను ఈ వేదిక నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రధానమైన కులం ప్రత్యేక ఉన్నటువంటి అధికారుల కోసం ప్రయత్నించిన కులం చాదవరకు సక్సెస్ అయిన కాబట్టి ఆ సోదరులు కూడా మనతో కలిస్తే మన గొలవ నెట్టిపోతుంది కాబట్టి మనం అందరినీ కలుపుకుపోయి అందరికీ మన ఎజెండా ఏంటో తెలియజేసి చెప్పండి మీరు మా దళితవాడ పంచాయతీకి మద్దతు కనిపిస్తే నేను మీకు మద్దతు ఇస్తాం మీ మీ గౌరవ నాయకుడిని మీరు ముఖ్యమంత్రిని చేస్తాం మా దళిత నాయకుడిని ఉప ముఖ్యమంత్రి చేయండి మా కుమార్ ఉప ముఖ్యమంత్రి చేయండి

ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్కి కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది సర్వీస్ రూల్స్ ఉంటాయి దాని ప్రకారం కుల మతాల గురించి కానీ అన్నిటికన్నా ముఖ్యంగా రాజకీయాలు ప్రభుత్వంలో ఎవడుండాలి ఎవడు ఉండకూడదు ఇటువంటి మాటలు వాళ్ళకి నిషిద్ధం మరి అయినప్పటికీ కూడా ఒక రాజకీయ నాయకుల్లాగా మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి వీరి వీరికి అర్హత లేదు ఎందుకంటే మరి ఆయన కాపు కాదు దళితుడు కాదు అన్నీ మాట్లాడినట్టుగా ఇతని మాటలు ఉన్నాయి మరి ఎందుకు ఉపేక్షిస్తారో ఇటువంటి వారిని నాకైతే అర్థం కాదు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి లేదంటే ఇంకా అధికారుల మీద ప్రభుత్వానికి ఎటువంటి అడ్మినిస్ట్రేటివ్ రూల్స్ పెట్టుకుని ఉపయోగం లేదు అందరూ కూడా ఇలా రాజకీయాల గురించి మాట్లాడటం రాజకీయాలు మాట్లాడుకోవచ్చు డిజైన్ చేసి పబ్లిక్ లైఫ్లోకి రావచ్చు పోటీ చేసుకోవచ్చు సర్వీస్లో ఉండి మరి ఇప్పుడు అతను సస్పెన్షన్లోనే ఉన్నాడు అంత మాత్రాన వచ్చినట్టు మాట్లాడడానికి లేదే ఇంకా సర్వీస్లో ఉన్నాడు ఆయన మరి అందుకని తక్షణం చర్యలు అయితే తీసుకోవాలి సరే ప్రభుత్వం చర్యలు ఎలా ఉన్నా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ స్టేట్ క్యాడర్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి నేనైతే ఈరోజు డిఓపిటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఈ వీడియో జతకూర్చి తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్తాను గతంలో ఇలాగే మతం గురించి మాట్లాడినప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను డిఓపిటీకి రాశా ఏదైనా మాట్లాడేడా లేదా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కన్ఫర్మ్ చేయమంటే ఆ ఫైల్ తొక్కేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీస్లోనే నాకు తెలిసింది అది జీఏడికి పంపిస్తే అప్పుడు సీఎం ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఆ ఫైల్ తొక్కేయంరా బాబు అని తొక్కేశారు సరే ఆ తర్వాత ప్రభుత్వం మారిన పురోగతి లేదు దాని మీద మరింతకు లేదు ఇప్పుడు మరి ఇంత బ్లేటెంట్గా ఈ ఉన్న ప్రభుత్వం మరి పనికిరాదు అన్నట్టుగా అతని ఉన్నాయి ఇది ఏమాత్రం క్షమార్హం కాని మాటలు ఇవి సో తక్షణం ఐఎమ్ షూర్ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందిస్తుందని అనుకుంటున్నాను ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్ కాబట్టి నేను ఒక లేఖ రాస్తాను తక్షణం చర్యలు తీసుకోవాలని కానీ ఇది నిజమేనా ఎలా మాట్లాడా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతారు మరి అక్కడ ఎటువంటి అలసత్వం లేకుండా నిజాన్ని నిజమని చెప్తే సరిపోతుంది కంపల్సరీగా అతని మీద చర్యలు ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి మరి ఇప్పటికైనా ఎలాగో చర్యలు ఉంటాయి కాబట్టి రాజీనామా చేసి ప్రజా జీవితంలోకి రావచ్చు ఆయన కాన్సెప్ట్తో ఆయన ప్రజల్లోకి వెళ్ళిపోవచ్చు ఏమి ఇబ్బంది ఏమీ లేదు ఆయన కోరుకున్న సామ్రాజ్యం స్థాపించుకునే దిశగా ఆయన మరి పార్టీ పెట్టి నడపాలంటే దానికి చాలా డబ్బు కావాలి బహుశా ఉందేమో నాకు తెలియదు ఏదైనా బెటర్ రిజైన్ అండ్ స్టార్ట్ యువర్ ఓన్ పార్టీ మిస్టర్ పివి సునీల్ కుమార్ బడీ కెన్ స్టాప్ యూ బట్ యాస్ లాంగ్ యాజ్ యు ఇన్ సర్వీస్ యూ మస్ట్ రెడ్డి హర్ టు సర్టెన్ రూల్స్ చూద్దాం దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుందో చూద్దాం బట్ పీపుల్ హ్యావ్ టు గివ్ దేర్ వర్డిక్ట్ కెన్ ఈ కామెంట్ లైక్ దిస్ అగేన్స్ట్ ఏ గుడ్ గవర్నమెంట్ వన్ దే ఆర్ డూయింగ్ దే బెస్ట్ సో ఆయనకి మరి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏదీ నచ్చలేదు ఆయన ప్రభుత్వమే రావాలి అనుకుంటే మరి ఆయన రాజీనామా చేసి రావాలి ఎలాగ మాట్లాడి మరి గతంలో చేసిన అరాచకాలకి మరి రేపు నాలుగో తారీఖు పిలిచారు ఏమవుతుందో ఇంకో మూడు రోజులే సమయం ఉంది ఇటువంటి అత్యుత్సాహం సర్వీస్లో ఉండగా చేయటం సమంజసం కాదు అని చెప్తూ డెఫినెట్గా ఈసారి చర్యలు ఉండాలి అని చెప్పడం ఈ ఈ వీడియో యొక్క ఉద్దేశం థ్యాంక్ యూ